అలాగే మనం చూసుకుంటే ఇప్పుడు నేషనల్ ఇష్యూ కూడా ఒకటి మనం చూసుకుంటే చాలా hot topic Bangladesh issue sir. అసలు ఏం జరుగుతుంది బంగ్లాదేశ్ లో? అసలు పిఎం
ఒకటే సెకండ్ వస్తాను. మంచి ప్రశ్న.
సార్ మళ్ళీ రిపీట్ చేస్తాను సార్. అలాగే మనం చూసుకుంటే బంగ్లాదేశ్ ఇష్యూ అసలు ఏం జరుగుతుంది బంగ్లాదేశ్ లో, అసలు ఇష్యూ ఏంటి, అసలు ఏం జరుగుతుంది, కొంచెం క్లుప్తంగా చెప్పండి సార్.
బంగ్లాదేశ్ ఆవిర్భావమే ఒక సంక్లిష్టమైన పరిస్థితి నుంచి వచ్చింది. ఒక రకంగా చెప్పాలంటే భారతదేశం విడిపోయిన తర్వాత అటుపక్క ఇటుపక్క మనకు భారతదేశానికి స్వాతంత్రం 15th August వస్తే 14th August వాళ్ళకు వచ్చింది 1947. అప్పుడు పాకిస్తాన్ రెండు ప్రాంతాలుగా ఉన్నది, తూర్పు పాకిస్తాన్, పశ్చిమ పాకిస్తాన్. ఇప్పుడున్న పాకిస్తాన్ పశ్చిమ పాకిస్తాన్, ఇప్పుడు బంగ్లాదేశ్ అంటుంది తూర్పు పాకిస్తాన్. ఇప్పుడు భాష అప్పుడు మనకు కేవలం మతపరంగా విడిపోయింది మన భారతదేశం కనుక ముస్లింలు ఎక్కువ ఉన్న ప్రాంతం అటు కలిసింది. కానీ బెంగాల్ విభజన అనేది అంతకుముందు జరిగింది. ఇప్పుడు మనం మన భారతదేశానికి పశ్చిమంగా పశ్చిమ బెంగాల్ తూర్పుగా ఉంటుంది మన పశ్చిమ బెంగాల్, కానీ మనం పశ్చిమ బెంగాల్ అంటే వెస్ట్ బెంగాల్, మన భారతదేశం మాత్రం తూర్పుగా ఉంటుంది. ఎందుకంటావంటే ఇప్పుడు యువతకు అర్థం కాదు, అది పక్కన ఆ తర్వాత తూర్పు బెంగాల్ ఉంది కనుక తూర్పు బెంగాల్ పక్కన పశ్చిమ బెంగాల్ కనుక అట్లా బెంగాల్ విభజన అప్పుడు పేరు వచ్చింది. ఎప్పుడైతే రెండు ప్రాంతాలుగా ఉన్న మన పాకిస్తాన్ చాలా వరకు పాకిస్తాన్ దేశం మూడు రకాలుగా అణిచివేసింది ఇప్పుడున్న బంగ్లాదేశ్. ఒకటి వాళ్ళకు భాష పరంగా బెంగాలీ భాష అటు మాట్లాడతారు, ఇక్కడ ఉర్దూ అధికారిక భాష మనకు ఏదైతే పాకిస్తాన్ ఉర్దూ అధికారిక భాష. కానీ భాషను రుద్దబోయినరు, దానికి వ్యతిరేకంగా పోరాడినరు, వాళ్ళకు నాయకత్వం రుద్దబోయినరు. మొత్తం పాకిస్తాన్ లో ఉన్న నాయకత్వం అంతా అక్కడ పెత్తనం చేసేది. లోకల్ గా తూర్పు పాకిస్తాన్ లో ఉన్న వాళ్ళకి ఏం విలువ లేదు. మూడో సామాజికంగా అణచివేసిండ్రు. ఈ మూడు రకాలుగా తిరుగుబాటు చేసి వాళ్ళు ఉండి ఉండి 25 ఏళ్ల లోపలనే పటాపంచలైంది. అప్పుడు బంగ్లాదేశ్ విముక్తి పోరాటంలో మనం ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు, ఆమె పెద్ద ఎత్తున మనం మద్దతు ఇచ్చాం, వాళ్ళని విముక్తి చేశాం. అప్పుడు బంగ్లాదేశ్ ఏర్పడింది. బంగ్లాదేశ్ ఏర్పడే పరిస్థితే సంక్లిష్టమైంది, ఒక ప్రత్యేక దాన్ని వచ్చింది. అప్పుడు ఎప్పుడైతే ఈ ఉద్యమంలో బంగ్లాదేశ్ విముక్తి పోరాటంలో పాల్గొన్న స్వాతంత్ర సమర యోధులు, మన భారతదేశానికి స్వాతంత్ర సమర యోధులు, బంగ్లా స్వాతంత్ర సమర యోధులకు 30% రిజర్వేషన్లు ఆనాడు కల్పించింది ప్రభుత్వం. ముజిబుర్ రెహమాన్ మన గాంధీ మహాత్ముడు ఎట్లనో ముజిబుర్ రెహమాన్ బంగ్లాదేశ్ జాతి పిత లాంటి వాడు. ఆయన అధ్యక్షుడిగా ఉన్నారు, ప్రధానమంత్రిగా ఉన్నారు. ఆయన కూతురే ఇప్పుడు మనకు ప్రధానమంత్రి, నిన్న కాక మొన్న నిన్న రాజీనామా చేసిన హసీనా, sheikh హసీనా ఆయన కూతురే. కనుక ఆయన ఉన్న రోజులు ఉన్నారు. ఆ తర్వాత ఆయన కూతురు ఇప్పటికీ 3 సార్లు అంటే వరుసగా కాకుండా వేరువేరుగా అధికారం చెలాయించింది. నాలుగోసారి మొన్న ఎన్నికైంది. ఇప్పుడు జరిగింది ఏంటంటే ఆ 30% రిజర్వేషన్ మీద గొడవ జరుగుతుంది. ఎందుకు అంటే ఎప్పుడు కూడా రిజర్వేషన్ అనేది జీరో సమ్ గేమ్.
అంటే నీకు లాభం అయితే నాకు నష్టం, నాకు లాభం అయితే నీకు నష్టం, అట్లా జరుగుతుంటది. కనుక జీరో సమ్ గేమ్ లో ఎప్పుడు కూడా భావోద్వేగాలు భావోద్రేకాలుగా మారుతాయి. ఇప్పుడు ఏమైంది, 3 తరాల నుంచి, అంటే ఇప్పుడు దాదాపు 53 ఏళ్ళు అయింది బంగ్లాదేశ్ ఆవిర్భవించి. గత 3 ఏళ్ళుగా ఇది జరుగుతుంది.
అవును.
3 ఏళ్ళు కాదు, 2018లో కూడా జరిగింది పెద్ద ఎత్తున ఉద్యమం. ఏంటంటే 3 తరాల వాళ్ళు 30% రిజర్వేషన్ కాకుండా ఇంకా ఇతరత్ర రిజర్వేషన్ పోతే 55% రిజర్వేషన్ పోతుంటే మా సంగతి ఏమిటి అని నిరుద్యోగ యువత తిరగబడుతుంది. నిజంగా చెప్పాలంటే బంగ్లాదేశ్ ఆర్థిక అభివృద్ధిలో మనకంటే బాగున్నది. మన పాకిస్తాన్ అధ్వానం అయిపోయింది, శ్రీలంక పోయింది, కానీ బంగ్లాదేశ్ పట్ల ప్రపంచంలో ఒక మంచి పరపతి ఉంది, పలుకుబడి ఉంది. కానీ ఆ దేశంలో నిరుద్యోగం కూడా ఉంది. దాదాపు ఈ 19 కోట్ల మంది జనాభా ఉన్న దానిలో దాదాపు 30% పైగా నిరుద్యోగం ఉన్నారు, అంటే పనిచేసే వాళ్ళలో. అట్లా చూసుకుంటే మనకు అక్కడ జరిగింది ఏంటంటే 3 తరాలు వరుసగా అనుభవిస్తుంటే ఈ రిజర్వేషన్ ఎందుకు తీసేయరు మీరు అని 2018లో పెద్ద ఎత్తున పోరాటం జరిగింది. అప్పుడు హసీనా నిజంగా చెప్పాలంటే తన తండ్రికి తనకు మద్దతు ఇచ్చింది ఎవరైతే బంగ్లా విముక్తి పోరాటంలో పాల్గొన్న కుటుంబాలు ఇచ్చినాయి. కానీ ఒకటే కుటుంబంలో 3 తరాలు లాభపడ్డాయి అనుకోండి, నాలుగో వాడికి ఏం కావాలి మరి, లేదు కదా అని తిరుగుబాటు వచ్చినప్పుడు వీళ్ళు సంయమనం పాటించి హసీనా వచ్చిన తర్వాత ఆ 30% రిజర్వేషన్ తీసేస్తాం, తక్కువ చేస్తాం రిజర్వేషన్ అని చెప్పి ఒప్పుకున్నారు. కానీ హైకోర్టు అక్కడ కొట్టేసింది, హసీనా చేసిన నిర్ణయాన్ని హైకోర్టు కొట్టేసింది. దాంతో మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళారు వాళ్ళు. ఒక రకంగా చెప్పాలంటే అంటే హసీనా నిర్ణయాన్ని ఆ స్వాతంత్ర సమర యోధులుగా ఉన్న వాళ్ళు గుర్తించి ఆ కుటుంబాలకి రిజర్వేషన్ ఉండాలని దాన్ని సమర్థించింది. అంటే హసీనా చేసిన దానికి సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు ఏమైందంటే దాన్ని 7% తగ్గించండి, మీరు 30% ఉండడానికి వీల్లేదు సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. దీని మీద ఇటు గొడవ అయింది. అందుకని ఇప్పుడు ఏమైందంటే సుప్రీంకోర్టు తీర్పును పాటించాలంటే మళ్ళీ మొదటికే వస్తుంది. కనుక సుప్రీంకోర్టు తీర్పును పాటించక హైకోర్టు తీర్పును పాటిస్తా అంటే మళ్ళీ అంటే ఇప్పుడు కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం అన్నట్టు తయారైపోయింది.
అవును.
ఈ దేశంలో ఆమె నిస్సహాయరాలు, ఏం చేయలేదు. నిజంగా ఆమె దృష్టి మాత్రం 30% రిజర్వేషన్ తీసేద్దామని ఉంది.
అవును.
కానీ ఏమైందంటే నిరుద్యోగ సమస్య అధికమై అల్లకల్లోలంగా మారి రిజర్వేషన్ సమస్య ఒక కుంపటిగా మారి ఆరని జ్వాల ఆగని కుంపటిగా మారిపోయి ఇవాళ పరిణామాలు దారి చేసింది. రిజర్వేషన్ కుంపటిని హసీనా పరిష్కరించలేకపోవచ్చు, కానీ రేపు తాత్కాలిక ప్రభుత్వం వస్తుంది, వాళ్ళు ఎట్లా పరిష్కరిస్తారు? ఒక లీగల్ గా ఎన్నికైన ప్రజాస్వామ్య ప్రభుత్వానికి ఎన్నికైన వాళ్ళే పరిష్కరించలేనప్పుడు తాత్కాలిక ప్రభుత్వం సైనిక ప్రభుత్వం ఎట్లా చేస్తుంది?
అవును.
పాకిస్తాన్ కు బంగ్లాదేశ్ పోల్చుకుంటే బంగ్లాదేశ్ ఆవిర్భావం నుంచి కూడా ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ఏర్పడుతున్నాయి. మధ్య మధ్యన సైనిక పాలన వచ్చినా కూడా ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ఏర్పడుతున్నాయి. పాకిస్తాన్ అంత అధ్వానంగా లేదు ప్రజాస్వామ్యం. అంతేందుకు వాళ్ళు సహకార రంగంలో మంచి అభివృద్ధి సాధించారు. వీటన్నిటి కారణం ముజిబుర్ రెహమాన్ పునాది వేసిండు, దాన్ని హసీనా కొనసాగిస్తుంది. మధ్యాహ్నం ప్రతిపక్షాలు 2 సార్లు అధికారంలోకి వచ్చినా కూడా. ఇక్కడ సమస్య ఏంటంటే ఈ రిజర్వేషన్ల సమస్యను మనం విన్ విన్ సొల్యూషన్ తీసుకపోకపోతే ఏ ప్రభుత్వం వచ్చినా ఏ అధికార నాయకుడు వచ్చినా దీనికి పరిష్కారం కాదని నేను అనుకుంటున్నాను అనుష. ఎందుకంటే దీన్ని ఏం చేయాలంటే రిజర్వేషన్ల సమస్యను విన్ విన్ సొల్యూషన్ అంటే రిజర్వేషన్ పొందిన వారికి ఏం చేద్దాం, పొందే వారికి ఏం ఊరటిద్దాం. ఈ రెండు చేయాలి. నీకు లాభం నాకు నష్టం, నాకు లాభం నీకు నష్టం అనకుండా విన్ విన్ సొల్యూషన్ ఏముంటదంటే రిజర్వేషన్లు తాత్కాలిక పరిహారంగా పరిష్కారంగా పరిహారంగా భావించాలి తప్ప రిజర్వేషన్లు శాశ్వత పరిష్కారంగా భావించదు.
అవును. కరెక్ట్.
ఇప్పుడు జరుగుతుంది మన ఇండియాలో కూడా జరుగుతుంది అదే, రిజర్వేషన్లు శాశ్వత పరిష్కారంగా అనుకుంటున్నారు. కాదు, ఇంకా చేస్తే ఏంది, ప్రభుత్వ ఉద్యోగాలు రిజర్వేషన్లు కదా. మనకు ఇండియాకు పాకిస్తాన్ మనకు పోల్చుకున్నా కూడా, బంగ్లాదేశ్ పోల్చుకున్నా కూడా ప్రభుత్వ ఉద్యోగాలు ఎన్ని ఉంటాయి మహా అయితే మొత్తం దేశవ్యాప్తంగా అన్ని ఫిక్స్డ్ అంటే సంఘటిత రంగంలో ఉన్న ఉద్యోగులు 3 కోట్లే.
అంతే కదా. అదే.
మొత్తం మన భారతదేశంలో 141 మంది కోట్ల ప్రజలు ఉంటే, అలా 100 కోట్ల మంది పనిచేసే వాళ్ళు ఉంటే, ఏది 18 to 55 35 ఉంటే మన 55 50 60 పెట్టుకున్నా వాళ్ళందరికీ 100 కోట్ల మందిలో పనిచేసే వర్గంలో కేవలం 3 కోట్ల మందికి ఉద్యోగాలు ఉన్నాయి కదా. మరి 97 కోట్ల మంది సంగతి ఏంటి? కనుక ప్రైవేట్ రంగంలో పనిచేయాలి, ప్రైవేట్ రంగంలో అవకాశాలు కల్పించాలి, పరిశ్రమలు ఆహ్వానించాలి, ఉపాధి కల్పన చేయాలి.
అదే.
అది లోపించింది ప్రభుత్వంలో చిత్తశుద్ధిలో వచ్చిన సమస్య చాలా పెద్దది, పరిష్కారం కూడా అంతకంటే పెద్దది. కానీ ఇక్కడ వాళ్ళు ఏమంటున్నారు అంటే వాళ్ళు 30% రిజర్వేషన్ తీసేస్తే మాకు వచ్చేస్తే ఉద్యోగాలు అనుకుంటున్నారు. గతంలో తెలంగాణ ఉద్యమంలో కూడా ఇంటికో ఉద్యోగం అనేది ఎందుకు వచ్చింది అంటే ఆశలు ఎక్కువ పెంచితే ఇప్పుడు ఏమైంది, కేసీఆర్ గారిని ఏమంటున్నాం, ఇంటికో ఉద్యోగం ఈ సంగతి ఏంది అన్నాం కదా. అందుకని ఎప్పుడు కూడా పాలకులు వాస్తవాన్ని ప్రజలకు వివరించాలి. హసీనా ఆ ప్రయత్నం చేసింది చిత్తశుద్ధితో, కానీ నా ఉద్దేశంలో రిజర్వేషన్ల సమస్య ఒకటే కాకుండా ఇతరత్ర ఆమె దించే ఆలోచనతో ఉన్న సైనిక వర్గాలు కూడా పనిచేసినాయా, లేకుంటే చైనా లాంటి దేశం కూడా పనిచేసిందా అని అనుమానం. ఎందుకంటే చైనాకి ఎప్పుడు కూడా మన చుట్టుపక్కల ఉన్న దేశాలు, భారతదేశం చుట్టుపక్కల ఉన్న దేశాలను అస్థిరపరిచి వాళ్ళ చేతుల్లో ఉంచుకునే ప్రయత్నం చేస్తుంది. మీరు పోర్టులు ఇతరత్ర ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసి పోర్టులు స్వాధీనం చేసుకుని శ్రీలంకను స్వాధీనం చేసుకున్నది. కిందనే మనకు మన మాల్దీవ్స్ ఉన్నాయి కదా, మాల్దీవ్స్ అధ్యక్షుడిని మనకు తిరుగుబాటు చేసినట్టు చేసింది. అట్లానే పక్కనే ఉన్న పాకిస్తాన్ ఎట్లాగో మన శత్రు దేశమే, నేపాల్, భూటాన్ లాంటి దేశాలను కూడా తన అధిపత్యంలో ఉంచుకుంటుంది చైనా. వాళ్ళు ఏం చేస్తారంటే మొదలు అప్పులు ఇస్తారు, ఆ తర్వాత అడుగు పెడతారు, తర్వాత అక్కడి ఆర్థిక వ్యవస్థను వాళ్ళు చేతిలో తీసుకుంటారు. అంటే మనకు వ్యతిరేకం.
నెమ్మదిగా.
సరిగ్గా బంగ్లాదేశ్ కూడా ఒక రకంగా మిత్రదేశం, మనకు మన పట్ల చాలా కృతజ్ఞత ఉన్న దేశం కూడా. ఎందుకంటే మనం ఆనాడు బంగ్లా విముక్తి పోరాటంలో మనం మద్దతు ఇవ్వకపోతే బంగ్లాదేశ్ ఈ దేశంగా గుర్తించబడకపోయింది, మనమే గుర్తించిన వాళ్ళు.
కరెక్ట్.
కనుక అట్లా చూసుకుంటే ఏంటంటే రిజర్వేషన్ల గొడవ ఒకటైతే ఈ విదేశీ కుట్రలు కూడా ఉన్నాయి హసీనాను బయటకు పంపడానికి అనేది ఒక మాట అనిపిస్తున్నది. ఏదైనా సరే బంగ్లాదేశ్ శాంతి భద్రతలు నెలకొనాలని, శాంతి నెలకొని రిజర్వేషన్ల పోరాటంలో ఇప్పటికే వందలాది మంది యువకులు, యువత ప్రాణాలు కోల్పోయింది. కనుక ఇప్పటికైనా శాంతి నెలకొనాలని, మంచి ప్రభుత్వం ఏర్పడాలని మనం కోరుతున్నాం.
అలాగే మనం చూసుకుంటే పశ్చిమాసియాలో కూడా యుద్ధ వాతావరణం నెలకొనడం మనం చూస్తున్నాం. అక్కడ అసలు ఏం జరుగుతుంది సార్?
నాకు ఒకటి అనిపిస్తుందమ్మా ఆదిశ, మనం పాటిస్తాం చాంద్రమానం కానీ క్రోధినామ సంవత్సరం ఇది కదా.
అవును.
క్రోధినామ సంవత్సరంలో దగ్గర మిత్రులు, ప్రాణ స్నేహితులు కూడా శత్రువులు అవుతున్నారు కదా, చూస్తున్నాం.
అవును. కరెక్ట్.
అట్లనే ఈ క్రోధినామ సంవత్సరంలో ప్రపంచవ్యాప్తంగా ఒక 4-5 పరిణామాలు చూడాలి. ఒకటి, ప్రకృతి ప్రకోపిస్తున్నది. ఒకటే కాదు, ప్రకృతి అంటే పంచభూతాలు మనకు, అంటే భూమి, ఆకాశము, గాలి, నీరు, నిప్పు.
అవును. అగ్ని.
ఈ 5 కూడా ఏదో రకంగా మనం లక్ష్యం చేస్తున్నాయి. గతంలో చేరేదా అంటే వేరు, క్రోధినామ సంవత్సరం ఇంకా ఎక్కువ చేస్తున్నాయి.
ఎక్కువ.
ఉదాహరణకి అమెరికా లాంటి దేశంలో టొరంటో పెద్ద ఎత్తున గాలి వచ్చి కారు కొట్టుకుపోయింది, చూసినాం కదా.
అవును. అవును.
అంతే ప్రకృతి భూకంపాలు వస్తున్నాయి. ఇవాళ కొండ చీరలు విరిగిపడి ఒకటే కాదు కదా, కేరళ నుంచి మొదలుకొని పైన దాకా కేరళ, మహారాష్ట్ర, గుజరాత్, రాజస్థాన్, ఉత్తరాఖండ్, ఉత్తర హిమాచల్ ప్రదేశ్ దాకా చూస్తున్నాం.
మొత్తం.
అంటే మరి ప్రకృతి ప్రకోపిస్తున్నది. కానీ దీనికి కారణం ఎవరు? ప్రకృతి ప్రకోపించడానికి శాపం ప్రకృతి, ప్రకృతిని మనం నియంత్రించలేము. కానీ మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా ఇట్లాంటివన్నీ, చైనాలో వరదలు వచ్చినాయి చూసినాం కదా మొన్న, వస్తున్నాయి కూడా. అట్లా చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా ఈ ప్రకృతి ప్రకోపించడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ప్రకృతి శాపం కాదు, పాలకుల పాపమే. అంటే ప్రజలను నియంత్రించి ప్రజలను ఈ పని చేయకూడదు. ఉదాహరణకు మనకు కేరళలో కొండ చర్యలు విరిగిపడడానికి ఇవాళ ఒక్కటినాటి విధ్వంసం కాదు, దాదాపు 50-60 ఏళ్ళ నుంచి విధ్వంసం చేసుకుంటూ పోతున్నాం.
అవును.
అక్కడ మనకు మతాలకు సంబంధించిన ప్రార్థనా మందిరాలను కట్టుకుంటే ఊరుకున్నాం, అది ముస్లింలదే కావచ్చు, క్రిస్టియన్లు కావచ్చు. కొండల మీద వ్యవసాయం చేస్తూ ఊరుకున్నాం, పెద్ద పెద్ద వృక్షాలు నరికేసి తేయాకు తోటలు వేస్తే ఊరుకున్నాం, కాఫీ తోటలు వేస్తే ఊరుకున్నాం. ఏమవుద్ది అంటే పెద్ద పెద్ద వృక్షాలు ఉన్నప్పుడు వేళ్ళు బలంగా ఉండి ఇటువంటి జరగవు. కనుక మానవ తప్పిదంతో జరిగేదానికి పాలకులు ఏం చేయాలంటే దాన్ని అదుపాజ్ఞలో పెట్టాలి.
ఆపాలి.
అంటే ప్రకృతి ప్రకోపానికి ఇది కారణం. ప్రకృతి శాపం కాదు, పాలకుల పాపం, ప్రజలు కూడా పాపమే, ప్రజల పాపం కూడా. రెండోది ఏంటంటే ఇంకొక విధ్వంసం మీరు పశ్చిమాసియా భౌతిక యుద్ధాలు. నిజంగా చెప్పాలంటే ప్రపంచం ఇంత అభివృద్ధి చెందిన తర్వాత, ఇంత అడ్వాన్స్ అయిన తర్వాత భౌతిక యుద్ధాలు ఉండకూడదు కదా. కానీ ఇంకా దేశం ప్రపంచంలో వర్ణ వివక్ష ఉన్నది, జాతి వివక్ష ఉన్నది, మత వివక్ష ఉన్నది. వీటన్నిటి వల్ల ఏమవుతుందంటే ప్రకృతి పరంగా నష్టం ఒకటైతే మనకు మన పాలకుల మధ్యన పోరాటాలు, దేశాల మధ్య పోరాటాలు కూడా జరుగుతున్నాయి. ఇది దీన్ని నివారించవచ్చు అని నివారించవచ్చు. కానీ ఏమవుతుందంటే ఆయుధ బేహారులు ఎవరైతున్నారో, అంటే ఆయుధ బేహారులు అంటే ఫ్రాన్స్, అమెరికా, జపాన్, చైనా, ఈ వాళ్ళందరూ ఏం చేస్తారంటే తమ ఆయుధాలను పరీక్షించుకోవడానికి ఇటువంటి యుద్ధాలను వాడుకుంటున్నారు, భౌతిక యుద్ధాలు. ఇటువంటి రెండు కూటములుగా ఏర్పడి ఇవాళ రష్యా ఉక్రెయిన్ యుద్ధం 3 ఏళ్ళు అవుతుంది, అంతు తెగుతుంది.
అవును.
అట్లాగే ఇటు పక్కన 2.5 ఏళ్ళు అయిపోయింది. అట్లానే మనకు హమాస్, గాజా, ఇజ్రాయెల్ యుద్ధం చూస్తుంటే ఇజ్రాయెల్ అత్యంత శక్తివంతమైన దేశం. ప్రపంచం అంతా ఒక్కటైనా సరే ఇటు పక్క వాళ్ళు నిలబడగలుగుతారు. కానీ వాళ్ళకి ఎవరు మాత్రం చేస్తున్నారు? అమెరికా మాత్రం చేస్తున్నారు.
రష్యాకు కొందరు మద్దతు చేస్తున్నారు. అట్లా చూసుకుంటే మనకి ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఈ యుద్ధాలు కూడా, అంటే క్రోధినామ సంవత్సరంలో ఈ యుద్ధాలు కూడా జరుగుతున్నాయి. మూడోది ఏంటంటే పర్యావరణాన్ని భంగం కలగడం వల్ల ఈ ప్రకృతి ప్రకోపిస్తే ఈ యుద్ధాలు ఒకటైతే ఆర్థిక విధ్వంసం కూడా జరిగింది ప్రపంచవ్యాప్తంగా. మీరు చూడండి, ఆర్థికంగా కూడా చాలా దేశాలు కునారిల్లిపోయినాయి. మన భారతదేశం మనం అందరం గర్వపడాల్సింది మోడీ గారా ప్రభుత్వం కాదు, మనందరి పొదుపరితనం వల్ల కూడా.
అవును.
2008లో భారతదేశంలో మన దగ్గర ప్రభుత్వాల దగ్గర ఎంత బంగారం ఉంటుందో మన ఇళ్ళలో అంత బంగారం ఉంటుంది కదా.
<laughs>
అంటే మన మహిళల పొదుపు మనం అంటే ఉన్నదాన్ని మంచం ఉన్నంతనే కాళ్ళు చాపుకుంటాం మనం. భారతీయ నాగరికతలోనే భారతీయతలోనే పొదుపు ఉన్నది.
అవును.
మనము హెచ్చులకు పోం, అంటే క్రెడిట్ కార్డులు వాడి అడ్డగోలు అప్పు చేయమని, క్రెడిట్ కార్డులు వాడి అడ్డగోలు అప్పులు చేయమని.
మైండ్ సెట్. అవును. అవును. యెస్.
యువతకు కూడా ఓ ఇల్లు కొనుక్కుందాము, లేకుంటే ఓ భూమి కొనుక్కుందాము, లేకుంటే శాశ్వతంగా కొన్ని వనరులు ఏర్పాటు చేసుకుంటాం అనుకుంటాం కదా తప్ప రేపటికి ప్రతిరోజు పరిగెడిపోయే పరిస్థితి మనకు అమెరికా పౌరులాగా మనకు ఉండం. కనుక మనకు ఉన్న వరంతోనేమైంది మనం బతికి బట్టగడుతున్నాం.
యెస్.
కానీ మన పక్కన ఉన్న శ్రీలంక, బంగ్లాదేశ్, పాకిస్తాను ఇవన్నీ చూడండి. చైనా కూడా అప్పులో ఉన్నది, అమెరికా అప్పులో ఉన్నది, బ్రిటన్ ఆర్థిక వ్యవస్థ మొత్తం నాశనమై ఇప్పటికి నలుగురు ప్రధానులు మారిండు మొన్నటి దాకా చూసినాం కదా మనం.
హ్మ్.
ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చి కూడా 4 రోజులు కాకుండా అసంతృప్తి మొదలైంది.
హ్మ్. అవును.
అంటే ఏమవుతుందంటే ఆర్థిక విధ్వంసం కూడా ఇప్పుడు ఈ క్రోధినామ సంవత్సరంలో జరుగుతుంది.
కరెక్ట్.
ఒకటి ప్రకృతి విధ్వంసం, రెండవది దేశాల మధ్య యుద్ధాలు, ఆర్థిక విధ్వంసం, దాంతో పాటు మనుషుల మధ్య సంయమనం కూడా కోల్పోతున్నారు. మనుషులు దేశాల మధ్య కూడా నువ్వెంత అంటే నువ్వెంత అనుకోవడం, వాట్సాప్ లో మన ఏమంటారు సోషల్ మీడియాలో లైకులు కొట్టలేదు చంపుకోవడం. దాంతో ఏమైందంటే యువతలో అసంతృప్తి పెరిగిపోయి, అంటే ఆశ లేకపోయినా అసంతృప్తి పెరిగిపోతుంది.
అవును.
మనం ఉన్నంత కాడికి ఉంటే వేరుంటది.
అవును.
ఆత్మహత్య చేస్తున్నాం, పిల్లల్ని ఎత్తుకపోవడం చూస్తున్నాం. అంటే ఇవన్నీ కూడా క్రోధినామ సంవత్సరంలో ఒక రకంగా చెప్పాలంటే నేను జ్యోతిషాన్ని నమ్మను, కానీ మనం ఊహించవచ్చు కదా, రేపు ఏం జరుగుతుందో ఊహించవచ్చు కదా.
హ్మ్. అవును. అవును.
ఇప్పటి యువతను, ఇప్పటి పిల్లల్ని ఈ రకంగా పెంచితే అతి త్వరలో ఆత్మహత్యలు పెరుగుతాయి. గన్ కల్చర్ కూడా మన దగ్గరకు వచ్చే అవకాశం ఉంది. మన భారతదేశానికి కొంచెం లేటుగా వచ్చినా సరే వస్తుంది అని అనుకుంటున్నాను నేను.
హ్మ్.
కనుక హత్యలు, ఆత్మహత్యలు, ముఖ్యంగా ఆత్మహత్యలు హత్యల కంటే ఎక్కువైనాయి మనకి. కనుక ఇవన్నీ కాకుండా ఉండాలంటే కొంచెం మనకు భారతీయత నేర్చుకొని, ఒక రకంగా చెప్పాలంటే ఆత్మ సంయమనంతో పాటు ప్రపంచాన్ని అర్థం చేసుకునే క్రమంలో ఇప్పటి యువతకు మళ్ళీ కొంత, అంటే యువత చెడిపోయింది అంటలేదు నేను, కానీ మాదక ద్రవ్యాలు కూడా పెద్ద ఉపత్తి కదా మనకు. మాదక ద్రవ్యాల వల్ల వాళ్ళ మొత్తం శ్రమ అంతా పోతుంది, చూస్తున్నాం మనం మాదక ద్రవ్యాలు కూడా.
అవును.
కనుక ప్రపంచవ్యాప్తంగా వచ్చే మార్పులు మనల్ని కూడా ప్రభావితం చేస్తాయి. మనం గోడ కట్టుకొని మన ఇల్లు చైనాలాగా గోడ కట్టుకొని ఉండలేము. ఇవాళ ప్రపంచం అంతా కుగ్రామంగా మారిపోయింది.
అవును.
అమెరికాలో వచ్చిన మార్పు తెల్లారికల్లా మన దేశంలో వచ్చేస్తది. మన దేశంలో వచ్చిన మార్పు వాళ్ళకన్నా అడ్వాన్స్ ఉన్నాం, మన దేశంలో వచ్చిన మార్పు అక్కడికి పోతది.
ఆ!
కనుక ఈ పశ్చిమాసియాల యుద్ధ మేఘాలు కమ్ముకునే క్రమంలో ఇవన్నీ నేను చెప్పిన ఆయుధ బేహారులు తమ ఆయుధాలను పరీక్షించుకొని అది ఎంత క్షిపణి ఎంత దూరం పోతుంది, ఏ రకంగా చేస్తుంది అనుకుంటున్నారు తప్ప ఇంకోటి ఏం లేదు. ప్రపంచ యుద్ధం వస్తే నేను అనుకోను. ఎందుకు అనుకోనంటే చాలా మంది నిన్నగాక మొన్న అమెరికాలో ఉన్న ఒక జ్యోతిష్కుడు, మన భారతీయ జ్యోతిష్కుడు చాలా పెద్ద ఎత్తున చెప్తున్నాడు, ఇవాళ రాత్రికి అయిపోతుంది అన్నాడు. గతంలో 2 సార్లు తప్పిండు ఆయన.
ఆ!
కరెక్ట్.
కదా. నేనేమంటున్నానంటే అది కాదు. ఎందుకంటే అందరం అద్దాల గదిలో కూర్చున్నాం. ఒకటి అద్దం ఒకటి పగల కొడితే వాడి అద్దం కూడా పగిలిపోతుంది కదా. ఇవాళ అణుశక్తి ఉన్న దేశాలు 12కు చేరుకున్నాయి ప్రపంచంలో, 12, 13 దేశాలు చేరుకున్నాయి.
అవును.
కనుక అణుశక్తిని ఉపయోగించి అణుబాంబుని ఉపయోగిస్తే మొత్తం సర్వనాశనం అయితే అందరికీ తెలుసు.
యెస్. అంతే.
కనుక అది ఉపయోగించకుండా ఉండాలంటే గిల్లి కజ్జాలు పెట్టుకోవాలి, గిచ్చుకోవాలి, అంతకని ఏం లేదు.
ఎవరు మిగలరు. అంతే.
ఇది చేస్తారు. ప్రపంచ యుద్ధం రాదని అనుకుంటున్నాను. కానీ పశ్చిమాసియాలో యుద్ధ మేఘాలు కమ్ముకుంటే మనకు కూడా నష్టమే. ఎప్పుడు కూడా ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ఎప్పుడు కూడా మన మిత్రుల్ని మన శత్రువుల్ని మనం ఎన్నుకోవచ్చు. ఇప్పుడు అనూష నా మిత్రురాలంటే నేను ఎన్నుకోవచ్చు, మీరు ఎక్కడున్నా నేను ఎక్కడున్నా. మన శత్రువుని కూడా అమెరికా వాడు శత్రువు అని మనం చెప్పుకోవచ్చు. కానీ మన ఇరుగు పొరుగు వాడిని మనం నిర్ణయించుకోలేదు. మన ఇంటి పక్కన ఎవడు ఇల్లు కట్టుకుంటాడో మనకు తెలియదు కదా. సగం ఖాళీ ప్లాట్ ఉన్నది, ఎవడో కొనుక్కుంటాడు కట్టుకుంటాడు. కానీ ఇరుగు పొరుగు వాడిని మనం నిర్ణయించుకోలేము. అట్లాగే మన భారతదేశం పక్కన ఇరుగు పొరుగు దేశాలను మనం నిర్ణయించు. పాకిస్తాన్ అక్కడే ఉంటుంది భౌగోళికంగా, దాన్ని తీసేయడం. అమెరికా అక్కడే ఉంటుంది, బంగ్లాదేశ్ ఇక్కడే ఉంటుంది. కనుక మన ఇరుగు పొరుగు వాడిని మనం నిర్ణయించుకోలేము. అవి ఏం చేయాలి? మొట్టమొదటి మన ఇరుగు పొరుగు వారితో సంయమనం పాటించాలి, మంచిగా ఉండాలి. మనం భారత ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ యుద్ధాలు రాకుండా చూడాల్సిన బాధ్యత మనది. నిజంగా చెప్పాలంటే మనం విశ్వ ప్రేమికులం, అట్లాగే అలీన విదేశాంగ విధానం అనుభవిస్తున్నాం కనుక మన దేశంలాగా ఆలోచిస్తే మిగతా దేశాలు ఈ ప్రపంచ యుద్ధం రాదని నేను అనుకుంటున్నాను.